ఇది మొక్కజొన్న పంట. ఇదేం పంట? మక్క కంకులా?
నమస్కారము. కామారెడ్డి జిల్లాలో బిక్కనూరు మండలము అంతంపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. పిట్ల బలరాం నేను అని అంతంపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. రాళ్ళు పడి పంట నష్టం అయిపోయినాయి. పొలాలు నాది వ్యవసాయం 5 ఎకరాలన్నర ఉంటుంది. 5 ఎకరాలన్నరలో వరి పెట్టినా మొత్తం నాశనం అయిపోయింది. ఏమీ లాభం లేదు. నోట్లోకి వచ్చిన పంట మొత్తం పెట్టుబడి పెట్టినాము, మొత్తం మునిగిపోయినాము. మక్క 1 ఎకరం ఉంది, 4.5 పొలం ఉంది నాది ఇంతవరకు ఉన్న సార్. ఇక మాకు అంతంపల్లి గ్రామంలో ఏ పంట చేతికి రాలేదు. ఏ పంట అంటే ఒక్కళ్ళకి ఇంటికి ఇత్తుకు రాదు, కంటికి నిద్ర లేదు. ఒక్కొక్కరు గొడవ గొడవ ఎడుతున్నాం. లేరు, ఏ పట్టించుకునే నాదుడే లేడు. రోడ్డు మీద 2 గంటలు బస్సులు లారీలు అన్నీ ఆఫ్ చేసి ధర్నా చేసినాం. ధర్నా చేసినా ఎంఆర్ఓ రాలే, ఎండిఓ రాలే, పోలీసులు వచ్చిర్రు. లేపగొట్టడానికి పోతేనే మేము లేవలేము. చంపినా సరే అనుకున్నాము, కూర్చున్నాం. మా పానాలే నా పంటనే పోయింది, ఇంకేం దచ్చేదని మేము అన్నే మొండి కూర్చున్నాను. మొండి కూర్చుంటే ఎంఆర్ఓ వచ్చి లేపినా కానీ లేవలేము. ఎండిఓ వచ్చి మాకట మాకు ఇంకా ఈ నష్టపరిహారం జరుగుతుందని మేము చూస్తే మీకు ఓడి పర్మిషన్ ఇచ్చిందని ఎండిఓ సార్ అన్నాడు. ఎండిఓ సార్ అంటే మేము అన్నాము, మాది ఉన్నదంతా పోయింది సారు, మాకేం ఎవరేం సాయం చేస్తారని మేమంటే ఇట్లా చూడండి సారు, ఇది ఈ పంట ఏంది, ఈ లెక్క ఏంది, ఆ పొలం వారి చూడు, ఆ వరి మొత్తం పోయింది. ఇట్లా పోయినాక మేము ఏడికెళ్ళి బతుకమంటావు, మాకేమైనా సాయం చేయగలరని మేము అడిగితే ఎండిఓ సార్ ఏమో అట్లా వచ్చి మాట్లాడిండు. కలెక్టర్ వస్తారేమో అనుకుంటే 2 గంటలు కూర్చున్నాక కలెక్టరు కేర్ రెస్పాన్స్ లేదు. కలెక్టర్ కావాలి రావాలని కోరినా ఆయన రాలేడు. ఏది చేతికి లేదు, కూర కొందామన్నా దిక్కు లేదు. ఊళ్ళోనే అంగడి తాగుతుండే, ఊళ్ళోనే మార్కెట్ తాగుతుండే పొద్దుగా సాయంత్రం. అటువంటిది ఇప్పుడు ఒక్క కాయ లేదు, తెంపక తిందామన్నా ఒక ఇత్తు లేదు. ఏ పంటకు చేతికి వస్తుంది? ఈ మక్క చూడు, ఆ పొలం చూడు, ఆ పొలం ఆడ 4.5 పొలం ఉంది, అది లేదు, ఏది లేదు. ఏం చేయమంటాం మమ్మల్ని? ఏ ఏ దేవుడే దిక్కు. ఈ ప్రభుత్వం ఏందో మొత్తానికి పట్టించుకుంటలేరు. ఏ అధికారి రాలేరు ఈ వర్క్షన్లకు.
మరి అధికారులు వచ్చినంటారు కదా, అంత వచ్చి రాలేరా?
రాలేరు సారు, రాలేరు, ఎవ్వరు రాలేరు.
నష్టపరిహారం మేము అంచనా వేసినామని కదా.
నష్టపరిహారం అంటే ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము. పోతే ఆయన అన్నాడు నేను పోలేను అని చెప్పిండు ఎండిఓకు. ఎండిఓ చెప్తే ఎంఆర్ఓ సార్ చెప్తే కూడా ఎండిఓ అనబట్టే మీరు రోడ్డు మీద ధర్నా చేయమని ఎవడు ఇచ్చిండు కంప్లైంట్ మీరు అనబట్టిండు. కంప్లైంట్ ఇవ్వకపోతే మా నష్టమే మేము కూర్చుంటే నువ్వు నష్టమేమో ఇట్లా మాట్లాడబట్టి మమ్మల్ని నా పట్టించుకున్న నాదుడు ఎవడు? కలెక్టర్ రమ్మంటేనేమో రాలేడు. 2 గంటలు కూర్చున్నాం. అయితే ఇక బస్సులో ఎక్కడ ప్రయాణంలో వాళ్ళకని ఇబ్బంది అవుతుంది, సంటి పిల్లలే కానీ ఎవరు కానీ ప్రాబ్లం అవుతుంది లేచినాం సారు. దయచేసి ప్రభుత్వం ఏమన్నా సాయం చేయగలరని కోరుచున్నాము.